అందరికీ నమస్కారం అండి. ఏమండో ఈ మధ్యలో చంద్రబాబు నాయుడు గారి పైన బాలకృష్ణ గారు కాస్తంత కాస్తంతేం కాదు చాలా పెద్దగా అతను అలిగినట్టుగా వార్తలు అయితే మాత్రం సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయండి. మరి బాలకృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారి పైన ఎందుకు అలిగారు, అలగటానికి కారణం ఏంటి అని ఒకసారి మనం మాట్లాడుకునేటట్లయితే దాదాపు ఇప్పటికీ పది సంవత్సరాలు అవుతుంది బాలకృష్ణ గారు రాజకీయాల్లోకి వచ్చి. అంటే హిందూపురం నుంచి మూడు సార్లు ఏకదాటిగా గెలిచినా కానీ నాకు ఎందుకు మంత్రి పదవి ఇవ్వరు అని బాలకృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారిని అడిగినట్టు వార్తలు వస్తున్నాయి. మరి చంద్రబాబు నాయుడు గారు దానికి ఓకే అనడా లేదా అనేది కాసేపు పక్కన పెట్టినట్లయితే, ఈ మధ్యకాలంలో జరిగిన అసెంబ్లీ సమావేశాలలో అతను అతను కాస్త కోపంతోనూ అసంతృప్తితో మాట్లాడినట్టుగా కనిపిస్తుందన్నమాట. బాలకృష్ణ గారు అతను ఏం మాట్లాడిండో మనం ఒకసారి గమనించినట్లయితే, రాజకీయాల్లోకి ఎటువంటి సంబంధం లేకపోయినా కానీ చిరంజీవి గారిని పట్టుకొని ఆ రోజున బాలకృష్ణ గారు విమర్శించినట్టుగా మనం ఆ రోజున వార్తలు చూసాం. బాలకృష్ణ గారు చిరంజీవి గారిని అనాల్సిన అవసరం ఏముంది? కూటమి ప్రభుత్వం ఏర్పాటైన కానుంచి పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చారు. అట్లాగే నాగేంద్రబాబు గారికి రేపమాప మంత్రి పదవి ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉన్నాయి, వార్తలు కూడా వస్తున్నాయి. కానీ దాదాపు అంటే రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగులో కూడా నేను హిందూపురం నుంచి గెలిచినా కానీ నాకు మంత్రి పదవి ఎందుకు ఇవ్వరు అన్నట్టుగా బాలకృష్ణ గారు అడిగినట్టు, దానికి చంద్రబాబు నాయుడు గారి నుంచి ఏం సమాధానం వచ్చిందో లేదో మనకైతే తెలియదు. కానీ బాలకృష్ణ చంద్రబాబు నాయుడు గారి పైన కాస్తంత కాస్తంత ఏం కాదు చాలా ఎక్కువగానే అలిగినట్టుగా ఈ మధ్యలో సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. అయితే బాలకృష్ణ గారు సినిమా ఇండస్ట్రీకి పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో తాతమ్మ కల ఆ సినిమా నుంచి బాలనటుడుగా వచ్చింది. మరి చిరంజీవి గారు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు సినిమాతోని చిరంజీవి గారు మన ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పరిచయం అయిందనమాట. అయితే చిరంజీవి గారికి బాలకృష్ణ గారికి ఎప్పుడైతే వీళ్ళు అగ్ర హీరోలు అయ్యారో అప్పటి నుంచి సినిమా పరంగా అంటే సినిమా పరంగా నువ్వా నేనన్నట్టుగా పోటీతత్వం అయితే ఉంది. సరే, సినిమా పరంగా పోటీతత్వం అయితే ఉండొచ్చు. ఒకే ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములున్నా, ఒకే ఇంట్లో ఆ తండ్రి కొడుకులున్నా, వాళ్ళు వరుసకు బావమరుదు బావ బావమరుదులైనా సరే సినిమా పరంగా పోటీతత్వం అనేది ఉండొచ్చు. దానికి బాలకృష్ణ గారిని చిరంజీవి గారిని తప్పుపట్టాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి రాజకీయాలకు ఎటువంటి సంబంధం చిరంజీవి గారితో లేకపోయినా కానీ మరి చిరంజీవి గారిని విమర్శించాల్సిన అవసరం ఏముంది బాలకృష్ణ గారికి? అయితే ఇందాక నేను చెప్పినట్టుగా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన కానించి మరి పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం ఇచ్చారు.
అట్లాగే నాగేంద్ర బాబు గారికి మరి రేపో మాపో మంత్రి పదవి ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి, వార్తలు కూడా చక్కర్లు కొడుతున్నాయి. మరి మూడు సార్లు రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఈ మూడు సార్లు కూడా హిందూపురం నుంచి నేను పోటీ చేసి అత్యధిక మెజార్టీతో గెలిచినా కానీ నాకు మంత్రి పదవి ఎందుకు ఇవ్వరు అన్నట్టుగా బాలకృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారిని అడిగినట్టుగా వార్తలు అయితే వస్తున్నాయండి. అయితే రాజకీయాలకు సినిమాలకు ఎటువంటి సంబంధం లేదు. రాజకీయాలు వేరు, ఇటు సినిమాలు వేరు. సినిమాలు చేసుకోవచ్చు, అలాగే రాజకీయాలలో కూడా మీరు ప్రజాసేవ చేయవచ్చు. కానీ చిరంజీవి గారు బాలకృష్ణ గారిని ఎటువంటి విమర్శలు ఎప్పుడూ చేయకపోయినా కానీ చిరంజీవి గారిని మరి చిరంజీవి గారు అంటే అంత కోపం అనేది ఎందుకుందో నాకైతే అర్థం కావట్లే. సో వైసీపీ పార్టీ అధినేత అంటే మరి వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సినిమా రేట్లు తగ్గించినప్పుడు అంటే పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు ఇది ఏ రేట్లు పెట్టింది పెట్టినప్పుడు మరి ఆ రోజున బాలకృష్ణ గారు ఏం చేశారు మనకందరికీ తెలిసిన విషయమే. కానీ ఆ రోజున బాలకృష్ణ గారు సినిమా రేట్లు పెరగటానికి అతను వంతు సాయం ఏం చేసిండు? ఆ రోజున మాట్లాడటానికి ఇటు చిరంజీవి గారు వెళ్ళారు, అటు ప్రభాస్ గారు, అట్లాగే మన రాజమౌళి గారు, నాగార్జున గారు, మహేష్ బాబు గారు, చాలామంది కొంతమంది నిర్మాతలు, అగ్ర హీరోలు, డైరెక్టర్లు వీళ్ళందరూ వెళ్ళారు. కానీ ఇతను వంతుగా ఇతను వంతుగా అసలు ఏం సాయం చేసిండు అనేది మనం ఒకసారి మాట్లాడుకోవాలి. అంటే బాలకృష్ణ గారు సినిమా ఇండస్ట్రీకి ఒక సీనియర్ నటుడు. దాదాపు డెబ్బై నాలుగులో అంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి అతను బాలనటుడుగా నుంచి ఇప్పటి వరకు సినిమాలు తీస్తుండు అంటే దాదాపు యాభై సంవత్సరాల దాకా అతనికి అనుభవం ఉంది సినిమా ఇండస్ట్రీకి. అతనికి సినిమాలో ఉన్న లోటుపాట్లు మొత్తం కూడా తెలుసు. అంటే పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు, పది రూపాయలు టిక్కెట్లు పెడితే నిర్మాత పెట్టిన డబ్బులు కూడా రావన్న సంగతి కూడా బాలకృష్ణ గారికి తెలుసు. మరి ఇన్ని తెలిసిన అంత అనుభవం ఉన్న ఆ అనుభవం అనేది ఆ రోజున ఏమైపోయిందో మరి బాలకృష్ణ గారికి ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎప్పుడు చూసినా కానీ ఎవరినో ఒకరిని విమర్శిద్దాం, ఏదో ఒకటి అనాలి, అది చిరంజీవి గారినా ఇంకొకరినా ఇంకొకరినా కాకుండా చిరంజీవి గారు ఆ రోజున వెళ్ళి ఏదో తప్పు చేసినట్టుగా, సినిమా ఇండస్ట్రీకి ఏదో అన్యాయం చేసినట్టుగా తగునమ్మా అని అతను ఆ రోజున అసెంబ్లీలో ఆ విధంగా మాట్లాడకపోతే, ఆ విధంగా విమర్శించకపోతే మరి బాలకృష్ణ గారు తన వంతుగా ఏం చేసిండు అనేది ఒకసారి బాలకృష్ణ గారు అర్థం చేసుకోవాలి. ఆ రోజున చిరంజీవి గారు, నాగార్జున గారు, ప్రభాస్ గారు, మహేష్ బాబు గారు, కొరటాల శివ గారు, అంతేకాకుండా రాజమౌళి గారు, అగ్ర హీరోలు, డైరెక్టర్లు, నిర్మాతలు, సరే వాళ్ళు వెళ్ళి మాట్లాడి ఏదో రకంగా ఆ టిక్కెట్లు రేట్లు పెంచడానికి ఆ రోజున వాళ్ళు దోహదపడరు. కనీసం మెచ్చుకోకపోయినా పర్లే, కానీ విమర్శించటం ఏంటనేది ఇప్పటికీ అర్థం కావట్లే. అతనికి ఏమన్నా మంత్రి పదవి కావాలంటే చంద్రబాబు నాయుడు గారి మీద అడగాల, చంద్రబాబు నాయుడు గారిని అడగాల.
స్వయాన అతను సొంత బావ కాబట్టి అతను అడగండి. అతను అడిగి అతను మెప్పించుకొని ఆ మంత్రి పదవి ఏదో కావాలో వద్దు అనేది అతను అడిగి అతను ఇచ్చిన తర్వాత దాన్ని తీసుకోండి. అంతేగాని అసలు ఎటువంటి సంబంధం చిరంజీవి గారికి లేకపోయి రాజకీయాలలో లేకపోయినా సరే చిరంజీవి గారు ఏదో పెద్ద చెయ్యరాని తప్పు చేసినట్టుగా ఆ రోజున చిరంజీవి గారి గురించి మాట్లాడి విమర్శల పాలు ఎవరయ్యారంటే ఇప్పుడు బాలకృష్ణ గారే అయ్యారు. సరే, ఇది కాసేపు పక్కన పెట్టినట్లయితే బాలకృష్ణ గారు ఆ రోజున చిరంజీవి గారిని అంటా ఉంటే అదే అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు పక్కనే ఉన్నారు. కనీసం పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున ఏమన్నా అనుకుంటాడేమో అన్న ఉద్దేశం కూడా లేకుండా సడన్గా నోటుకొచ్చిన మాట ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేసిండు. అంతేకాకుండా ఒక ప్రజానాయకుడై ఉండి అసెంబ్లీలో రెండు చేతులు జేబులు పెట్టుకొని మాట్లాడటం అనేది అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో మనం ఒకసారి గమనించినట్లయితే ఆటో డ్రైవర్లకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేపథ్యంలో పదిహేను వేల రూపాయలు ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయం అందించారు. ఆ రోజు మనం ఒకసారి పవన్ కళ్యాణ్ గారిని గమనించినట్లయితే పవన్ కళ్యాణ్ గారు చాలా సైలెంట్గా, నేను ఆట గమనిస్తున్నా, ఎప్పుడైనా కానీ ఇటువంటి కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారు చాలా ఉత్సాహంగా మాట్లాడే అతను ఆ రోజున ఆ విధంగా కనపడటం అనేది పవన్ కళ్యాణ్ గారు నాకు ఎందుకో చాలా కొత్తగా అనిపించింది అనమాట. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారికి వైరల్ ఫీవర్ వచ్చినప్పుడు ఆయన కాస్తంత రెస్ట్ తీసుకునేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇది ఎక్కడ పెద్ద విషయం అయిద్దన్న అతను గమనించి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి అతని ఆరోగ్యం గురించి కనుక్కొని, అంతేకాకుండా బాలకృష్ణ గారు ఆ రోజున మాట్లాడిన మాటలకు వ్యాఖ్యలకు పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి పవన్ కళ్యాణ్ గారిని కాస్తంత బుజ్జగిచ్చినట్టుగా వార్తలైతే వచ్చాయి. సరే, ఏది ఏమైనా కానీ రాజకీయాలలో ఉన్నప్పుడు, ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు అక్కడ ఉన్న రాజకీయ నాయకులే కాదు ప్రజలు కూడా మనల్ని గమనిస్తున్నారు. ప్రతి ఒక్క మనం మాట్లాడే ప్రతి ఒక్క అక్షరం కూడా ప్రజలు గమనిస్తున్నారని బాలకృష్ణ గారు తెలుసుకోవటం మంచిది. ఇసంటి వ్యాఖ్యలు చేసేటప్పుడు మన పార్టీకే కావచ్చు, లేకపోతే మనకే కావచ్చు, ఏమన్నా ఇబ్బంది జరిగిద్ది అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవటం మంచిది. చాలామంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే చేసినట్లయితే.
మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.